50,000 మంది నా అక్క చెల్లెమ్మలకు, నిరుపేద అక్క చెల్లెమ్మలకు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడి ఇళ్ల స్థలాలు మనం ఇవ్వగలిగితే, ఇళ్ల నిర్మాణాలు కూడా చేయగలిగితే.
Wake up to reality.
విజయనగరంలోని పేదలకు నెల్లిమర్ల మండలం సారిపల్లి సమీపంలో టిడ్కో ఇళ్లు నిర్మించారు. మొత్తం 2880 గృహాలు ఉండగా తొలి రెండు విడతల్లో 2200 మందికి నివాసాలు కేటాయించారు. వీరిలో ఇప్పటిదాకా 800 మంది మాత్రమే ఇళ్లలో చేరారు.
ఎందుకు చెయ్యలేదు అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. కారణం పేదల వ్యతిరేకి కాబట్టి జరగలేదు అన్నది గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా.
మౌలిక సదుపాయాల కల్పనకు గత ప్రభుత్వం 19 కోట్లు మంజూరు చేయగా 11 కోట్లే ఖర్చు చేసింది. మిగిలిన నిధుల విడుదలలో జాప్యం వల్ల పైప్ లైన్ ఏర్పాటు, అప్రోచ్ రోడ్, సీసీ రోడ్లు, రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు పెండింగ్లోనే ఉన్నాయి.
కాపీ మోసం, ఒరిజినాలిటీ లేదు, పర్సనాలిటీ లేదు, క్యారెక్టర్ లేదు, క్రెడిబిలిటీ అంతకన్నా లేనే లేదు.